రాజగోపాల్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ఒక మాట అన్నారు. Sir, thank you so much sir, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయనని ప్రార్థన చేసుకుంటున్నా సార్.
ప్రజాగళంకి వచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు, అట్లే టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, నాకు ఎంపీగా నాకు సీట్ ఇవ్వడం, సారు చంద్రబాబు నాయుడు గారు నాకు ఎంపీ సీట్ ఇవ్వడం చాలా సంతోషం. నా కృతజ్ఞతలు కూడా సార్. ఇంకా చెప్పాలంటే యువత సమస్య మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేక ప్రతి ఒక్కరూ హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇవంతా వలసలు పోయినట్టు పోయిండారు. మన అందరం మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీ అందరికీ ఆ అవసరం రాదు. మన ఈ రాష్ట్రంలోనే మీ అందరికి ఉద్యోగాలు దొరుకుతాయి. చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండు మన ఇండియాలోనే కాదు, బయట దేశాల్లో కూడా ఇదొక బ్రాండ్. ఆ బ్రాండ్ తోటే మనకి పరిశ్రమలు వచ్చే, క్యూ కట్టుకొని పరిశ్రమలు వస్తాయి మన రాష్ట్రంలో. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, సమయం తక్కువ ఉంది. మనందరం కలిసి కాకర్ల సురేష్ని సైకిల్ గుర్తుకి ఓటేసి మీ అందరూ గెలిపించాలా? అట్నే నన్ను కూడా సైకిల్ గుర్తేసి మీ ఎంపీగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. ఫైనల్గా మనందరం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా? ఫైనల్ గోల్ అదే.